ఎడమ పక్క పోయేది తిరుమల రెడ్డి వేదాంశ రెడ్డి చెట్ల, కుడి పక్కది గంగవరం. ఇది కూడా పొత్తు జతనే కంబైన్.
చెట్లమెట్ల గ్రామానికి చెందినది లెఫ్ట్ సైడ్.
2 గంటలకు రాని ఎడల ఆ జతను క్యాన్సిల్ చేయాలంటే అసలు తర్వాత కాడి మళ్ళీ కమిటీ వారి నిర్ణయం మన నాదేం చెప్పే మాట కాదు గవర్నర్.
ఎందుకంటే ఎద్దుల వాళ్ళకి బాగా అలవాటైన పని ఏంటంటే చెప్పిన టయానికి ఏం కావాలని కొద్దిగా లేట్ చేస్తారు. దయచేసి సహకరించండి. ఈ కార్యక్రమం మొదలు పెట్టినప్పుడే ముస్లిం సోదరులు పిలిచి చెప్పినారు కాబట్టి ప్రార్థన ఎవరైనా ఏదైనా మనం గౌరవించాలి. సరే, మీరు చెప్పిన ప్రకారం చేస్తామని వాళ్ళకి హామీ ఇచ్చి ఈ కోర్టు చేయడం జరిగింది.